Welcome to my channel harichandu7382 channel. Friends, నేను పనిచేసిన షాపులో NEW shop, మా ఓనర్ గారు కొత్త shop ఓపెన్ చేశారండి. ఈ shop పేరు శ్రీ వెంకట సాయి అండి. నేను హోల్సేల్ అండ్ రీటైల్ అన్నీ అమ్మబడుతుందండి. ఇక్కడ కొత్త కొత్త కలెక్షన్స్ అన్ని పెట్టారండి. పట్టు చీరల కానించి ఫాల్స్ కానించి పట్టు చీరలు అన్ని పెట్టారండి. అమ్మవారు కనకమాల అమ్మవారు చూడండి ఎంత ఫేమస్గా ఉన్నారో, చాలా బాగున్నారండి చూడండి. పంచులు, టవళ్ళు, షర్ట్స్, ఫాల్స్, పెద్ద పన్న లైనింగ్లు, చిన్న పన్న లైనింగ్స్, నెక్స్ట్ పట్టు వస్త్రాలు. షర్ట్స్ అయితే రైమండ్స్ షర్ట్స్ ఏ ఉంటాయండి. క్లాత్లు ఓన్లీ మెటీరియల్స్ మాత్రం ఉంటాయి, రెడీమేడ్ అయితే ఉండవండి. ఈ పంతులకి ఇవ్వవలసిన వస్త్రాలు మట్టు చాలా మంచి మంచి కలర్స్ వచ్చాయండి. టవల్స్ అయితే చాలా బాగున్నాయి. లుంగీలు కూడా మంచి మంచి లుంగీలు కూడా రమేష్ లుంగీలు కాస్ట్ మంచి లుంగి, మంచి మంచి లుంగీలు వచ్చాయండి. ఆ పట్టు తాన్లు అయితే చాలా బాగుందండి. క్లాత్ వర్క్ చేసుకోవచ్చు. బెనారస్ తాన్లు వచ్చాయి, సిల్క్ శారీస్ వచ్చాయి, హెల్దీ ఫంక్షన్ షర్ట్లు కూడా ఉన్నాయండి. నెక్స్ట్ పంచులు, వైట్ పంచులు, రామరాజు పంచులు, రకరకాల శారీస్, పంచులు, స్టిక్కర్ పంచులు అన్ని రకాలు ఉన్నాయండి. చాలా ఐటమ్స్ కొత్త కలెక్షన్ వచ్చాయి. NEW shop ఓపెనింగ్ కాబట్టి అన్ని కొత్త కలెక్షన్స్ ఉన్నాయండి. ఎవరైనా రావచ్చండి. పందుంబుల సందు పూర్ణ మార్కెట్ అండి. Shop Shri Venkata Sai Satyanarayana cloth shop ఉంది. రెండు షాపులు అండి. పట్టు శారీస్ అయితే చాలా బాగుందండి. నేచురల్ అయితే ముసలి వాళ్ళకి, పెద్దవాళ్ళకి అందరికీ ఫ్యాన్సీ శారీస్, నేచురల్ నైటీలు, అలాగే ఫ్యాన్సీ జిమ్మిస్ శారీస్, కొత్త కొత్త శారీస్ అన్నీ వచ్చాయండి. చాలా బాగున్నాయండి. మగవాళ్ళకైతే అండర్ వైర్స్, ఫ్యాన్సీ కండువాలు కూడా వచ్చాయండి. మంచి మంచి కండువాల కలర్స్ వచ్చాయి. ఓన్లీ రెడీమేడ్ అయితే కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ గంగా పట్టు, ఫ్యాన్సీ పట్టు, జిమ్మిచో, రకరకాల కాటన్ శారీస్ అయితే చూడక్కర్లేదు. Meena cotton, Meghamala cotton, Brinda cotton, ACD cotton, మొత్తం రకరకాల కాటన్స్ వచ్చాయండి. లంగావణులు అయితే చూడక చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. లంగావణులు అయితే అతి తక్కువ రేట్లోని, బయట కాస్ట్ అయితే 4000, 3000 ఉంటే మన దగ్గర 1800కి పెట్టారండి ఆఫర్. చాలా బాగుందండి. ఈ shop నిన్నే ఓపెన్ అయిందండి. నిన్నే అప్లోడ్ చేద్దాం అనుకున్నానండి, కాకపోతే నిన్న వర్క్ చేయడం వల్ల అప్లోడ్ చేయలేకపోయింది. ఇవాళ పెడుతున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నిన్న ఉన్న కలెక్షన్ కూడా ఇవాళ కూడా పెట్టామండి. ఎప్పుడైనా రావాలనుకుంటే పందుంపుల సందు పూర్ణ మార్కెట్ అండి. సత్యనారాయణ క్లాస్ హబ్. shop పేరు అయితే శ్రీ వెంకట సాయి అండి. బ్లౌజ్ పీసులు అయితే పెట్టుబడులకైతే 25 రూపాయల నుంచి ఉన్నాయండి. మీరు 100 రూపాయల వరకు ఉన్నాయండి బ్లౌజ్ పీసులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.